మేడం, దాడి ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది?
మేమైతే ప్రొద్దున ఏదైతే ఉందో అరికపూడి గాంధీ గారి ఇంటికి వెళ్ళి మా పార్టీ అంటున్నాడు కనుక, పిఎస్సి చైర్మన్ వచ్చింది కనుక పార్టీ జెండా ఎగరవేసి పార్టీ కండువా కప్పి వద్దామని మేము అనుకున్నాము. కానీ ఆయన ఏం చేసిండ్రంటే మంది మార్బలంతో మా సాంప్రదాయబద్ధంగా మేము ఏర్పాట్లలో ఉన్నాం, మంగళహారతులతోటి పుష్పగుచ్చాలతోటి ఆయన లోపలికి స్వాగతం పలుకుదామని. కానీ నా కొడక నీ కొడక అనుకుంటొచ్చి రౌడీలను తీసుకొచ్చి బండలతోటి కోడిగుడ్లతోటి దాడులు చేపించిండు. ఇవాళ అసలు ప్రజాస్వామ్యం అన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఏం పాలన నడుస్తుంది? మంగళహారతి పట్టుకున్న నా మీద కూడా కోడిగుడ్డి శ్రేయడం జరిగింది.
అంటే పాడి కౌశిక్ రెడ్డి మీద ఇక్కడ వరకు ఇంటి వరకు వచ్చి దాడి చేయడం ఎందుకంటే, అంటే అరికెపూడి గాంధీకి మరి పాత కౌశిక్ రెడ్డి గారి మధ్యలో ఏమన్నా గొడవ ఎప్పుడైనా ఏమన్నా జరిగింది?
ఇగో ఆయనకు ఈయనకు గెట్టు పంచాయతీలు అయితే ఏం లేవు, ఆయనకు ఈయనకు మధ్యలో కక్షలు అయితే ఏం లేవు. ఆయన ఏందంటే పార్టీ మారినో దమ్ము ధైర్యం ఉండేది ఉంటే నువ్వు పార్టీకి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యి అని చెప్పడం జరిగింది. దానికి దమ్ము ధైర్యం లేక ప్రజాక్షేత్రంలోకి పోయే ధైర్యం లేక అరికపూడి గాంధీ రౌడీ మూకలను వేసుకొని వచ్చి ఎమ్మెల్యేకు ప్రాణహాని హత్యాయత్నం చేసిండ్రు ఈరోజు. ఇది అంతా రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో జరిగింది. బెదిరిస్తే కొడితే ఇవన్నీ ప్రశ్నించడం ఆగిపోతుంది అనుకుంటున్నారు, కానీ ఎంత ఎదిరిస్తే అంత ఉవ్వెత్తున లెగుస్తుంది ఉద్యమం అనేది. బిడ్డ రేవంత్ రెడ్డి వచ్చేటప్పుడు ఏమని చెప్పినావు? ప్రజాపాలన తీసుకొస్తా అని చెప్పినావు, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తా అని చెప్పినావు, ప్రజలను నిండా ముంచినావు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం కాదు, రౌడీల రాజ్యాన్ని తీసుకొచ్చినావు. జర్నలిస్టుల మీద దాడులు చేపిస్తావు, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేపిస్తావు, ఎమ్మెల్యే మీద హత్యాయత్నం చేపిస్తావు. ఏం రాజ్యం నడుస్తున్నావు రాబాయ్? నీకు పాలన చేత కాకపోతే ఇప్పటికైనా రాజీనామా చేసి నాకు చేత కాదు, నేను చేతగాని దద్దమ్మను అని చెప్పు రేవంత్ రెడ్డి.